శ్రీరామదూత గోకుల గోశాల, చిన్నాపూర్ గ్రామం. మన గోమాతల గోగ్రాసం ఈసారి వర్షం కారణంగా ఇది దొరకడం కష్టంగా ఉంది. మనకి వీరమల్లి రమేష్ జీ గారి మాధ్యమంగా, ఇందూరు గోసేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ వీరమల్లి రమేష్ జీ గారు మరియు రాజస్థానీ మార్వాడి సమాజ్ మాధ్యమంగా కొద్దిగా గడ్డి వచ్చింది. అయినప్పటికీ ఇంకా ఒక 2000 కట్టల దాకా గడ్డి మనకు అవసరం ఉంది. మన గోమాతలకి మళ్ళీ ఏప్రిల్ వరకు గడ్డి ఉండదు కాబట్టి అడవిలో కూడా గోవులు ఇప్పుడు అడవిలో మేస్తున్నాయి. ఒక నెల 2 నెలలు అయితే మళ్ళీ అడవిలో కూడా గ్రాసం ఉండదు కాబట్టి ఇంకో 2000 కట్టలు, ఒక ట్రాక్టర్ వచ్చి యావరేజ్గా 5,500 రూపాయలు ఉంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి ఆర్థికంగా శక్తి ఉంటే గోభక్తులందరూ కూడా సహకరించి గోమాతకు గడ్డి ఇస్తున్నామని అంటే సర్వదేవతలకి నైవేద్యం ముట్టినట్టే. కాబట్టి గోగ్రాస సేకరణలో సహకరించి గోమాత కృపకు పాత్రులు కండి. సంప్రదించవలసిన దూరవాణి ఫోన్ నెంబర్ 6301897378, 6301897378. గోగ్రాసంలో ఈసారి సహకరించండి, ఎందుకంటే గడ్డి లేదు ఈసారి. నాన్ లోకల్ నుంచి తెప్పిస్తున్నాం, లోకల్లో గడ్డి దొరకడం కష్టంగా ఉంది. సహకరించే ప్రతి బిడ్డ మీద గోమాత శ్రీ సద్గురు దత్తాత్రేయ స్వామి వారి పూర్ణ ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై గోమాత, జై గురుదత్త, శ్రీ గురుదత్త. నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.